Hi viewers, 2009, 2011, 2012, 2013, 2014 ఈ 5 సంవత్సరాల పీరియడ్లో అసలు ఏం జరిగింది అన్నప్పుడు మేబీ ఈ వీడియో చూసేవారిలో కావచ్చు, లేదన్నప్పుడు ఈ వీడియో చూస్తున్న వారి పిల్లలకు కావచ్చు, కొంత తెలియకపోవచ్చు. అంటే మొన్న 2019లో Jagan కోట్లు ఎలా పడ్డాయి ఏంటంటే ఏజ్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు Jagan సైడ్ వెళ్ళిపోయారు. కారణం YSR అనేవాడు దేవుడు అన్నట్టు ఆ యాత్ర సినిమా, లక్ష్మీ ఎన్టీఆర్ సినిమా పట్టుకొచ్చేసి రాంగపురం వచ్చేసి చంద్రబాబు నాయుడు ఘోరం రాబు అన్నట్టు అది చూపించటం, ఈ Jagan అన్నేమో జాబ్ క్యాలెండర్ ఇస్తా, సిపిఎస్ రద్దు చేస్తా, మెగా డిఎస్ ఇస్తా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, రాజీనామా ఇచ్చిన పరిపాలన అందిస్తాను హడావుడి చేశాడు. దాంతో ఓర భగవంతుడా ఓ రేంజ్లో 151 మందిని గెలిపించారు. నేను అసలు ఆ రోజు అనుకున్నా, అరే ఎంత టీడీపీ మీద కోపం ఉన్నా కానీ, ఎంత Jagan ఒక ఛాన్స్ అడిగినా కానీ ఇలా ఎలా ఓట్లేస్తారా బాబు అనుకున్నా. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే టీడీపీ ఫెయిల్ అయింది. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఏ రకంగా క్విట్ ప్రోకోతో రాష్ట్రాన్ని దోచుకున్నారు, దాచుకున్నారని ఇప్పుడు కూడా చెప్పకపోతే ఒక జర్నలిస్ట్నే ఫెయిల్ అయినట్టు. అందుకే ఇప్పుడు చెప్తున్నా, నేను డబ్బులు ఎంత ఏంటని ఏ లెక్కలు చెప్పను. సింపుల్గా అసలు ఏం జరిగింది ఈరోజు ఈ puneet dalmia cement సంబంధించి ఎండి వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు కొంతేమో ల్యాండ్స్ ఉన్నాయి, కొన్ని ఏమో ప్రాపర్టీస్ ఉన్నాయి. అవి ఎందుకు అటాచ్ చేశారు? ఈ మధ్యలో ఈ క్యార్మెల్ ఏషియా అని చెప్పేసి Jagan ది, సరస్వతి పవర్ ఒకటి, ఇంకోటి ఏదో ఉండే Jagan 3 కంపెనీలు, వాటికి సంబంధించినటువంటి 27.5 కోట్లు ఆస్తులు అవి కూడా సీజ్ చేశారు. సీజ్ తర్వాత జప్తు అనుకోవచ్చు, సీజ్ అనుకోవచ్చు. ఈ puneet dalmia వాళ్ళది వచ్చేసి దగ్గర దగ్గరగా 400 కోట్ల పైచిలికి వచ్చేసి ఆ cement గనులు, సున్నపు గనులు ఉన్నాయి, ల్యాండ్స్. అది యాక్చువల్గా జయా మినరల్స్, జయా మిల్స్ అని చెప్పేసి ఒకరిది, ఆర్డర్ వైజ్ నేను చెప్తాలే. ఇప్పుడు ఈ సీజ్ చేసిన దానికి సంబంధించేసి Jagan కి సంబంధించేసి మొత్తం లెక్కలు చూస్తా పోతా ఉంటే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఓపెన్ అయినా ఇంకా లోపలేస్తానని చెప్పేసి అంటున్నారు. సరిలేరు నీకెవరిలోనా అది అంటాడు. రమణా లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది అన్నట్టు జగనా ఆస్తులు సీజ్ అయ్యాయిరా, జైలు గేట్లు ఎత్తుతారు, రెడీగా ఉండు అన్నట్టుగా ఉందంటే అంత సీన్ లేదనిపించింది. ఎందుకంటే ఈ డైలాగ్ ఎందుకన్నానంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి కేసు ఇది. ఈ మధ్యలో puneet dalmia ఉన్నాడు కదా, ఆ సెక్షన్ అంటే ఈ సెక్షను, ఆ కేసు అంటే ఈ కేసు అంటూ ఆయన హోల్డ్ చేసుకుంటా ఉన్నాడు. అంటే ఆయన ఆస్తులను అటాచ్ చేయకుండా ఈ కేసులో ఆయన పేరు రానివ్వకుండా ఆపుకుంటా ఉన్నాడు. అన్ని క్రాస్ చెక్ చేస్తా పోండి, మన తెలంగాణ హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, మొన్న క్రాస్ చెక్ చేస్తా పోతా ఉన్నప్పుడు వాళ్ళు క్విట్ ప్రోకోకి పాల్పడ్డారు. అప్పనంగా ఆ రోజు వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బోల్డ్ అంతా వీళ్ళకి భూములు కేటాయించారు. దానికి గాను 10 రూపీస్ ఫేస్ వాల్యూ కలిగినటువంటి ఒక షేరుని వేరే వాళ్ళకి 94 రూపాయలు, 110 రూపాయలు, 140కి అమ్మితే అదే షేరుని 1440 రూపాయలకి dalmia వాళ్ళు కొని మరలా వీళ్ళు ఫ్రెంచ్ కంపెనీ ఒకదానికి అమ్మున్నారు. ఆ తర్వాత వచ్చిన డబ్బు వచ్చేసి మొత్తం హవాలా మార్గం ద్వారా కొంత అటు వెళ్ళింది, కొంత ఇక్కడ ఉండింది, ఇంకొంచెం ఆపాల్సింది పోయింది, ఇంకొంత వాళ్ళకి చెల్లించాలి. ఈ లోపు కేసులు పట్టి దాన్ని సైలెంట్ అయిపోయారు. మొత్తం ఇప్పుడు ముందు పెట్టేశారు. సో ఇక ఇప్పుడు అర్థమయ్యేలాగా చెప్తా. 1997లో ఈ కడప అనంతపురం చుట్టుపక్కల వచ్చేసి Jaya minerals or Jaya mining అన్నట్టు ఒకళ్ళు అప్లై చేస్తున్నారు. ఆమె పేరు ఏదో ఉండి వాళ్ళ పిల్లలు అంతా అప్లై చేస్తే హోల్డ్లో పెట్టారు. 2000 సంవత్సరం చంద్రబాబు నాయుడు హయాంలో హోల్డ్లో పెట్టారు. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడైతే భూములు కావాలని కోరారో అక్కడ సున్నపు రాళ్ళ నిక్షేపాలు ఉన్నాయి. ఆ ల్యాండ్స్ ఏవి ఎలా అంటే మొత్తం డీటెయిల్స్. వైఎస్ రాజశేఖర గవర్నమెంట్ వచ్చాక ఏం చేశారంటే, ఎవరైతే ఆ ల్యాండ్స్ మాకు కావాలని అప్లై చేసుకున్నారో వాళ్ళని కాదని ఈశ్వరి cements అని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి అప్పచెప్పారు. ఆ తర్వాత అందులో పెట్టిన కండిషన్ ఏంటి, మీకు లీజు గడువు మూసిన తర్వాత dalmia cements కేటాయించాలన్నది. ఈలోపు ఏమైంది, bharathi cements అనేది రఘురామ cements అని ఆల్రెడీ ఉండే దాన్ని వీళ్ళు కొనేశారు. bharathi cements కొనేసి bharathi cements పేరు మార్చారు. 2007 అనుకోవచ్చు. ఇక 2009 ఆగస్ట్ నాటికి వచ్చేసి చూసుకుంటా పోతా ఉంటే ఈ షేర్ల బదలాయింపులు చెప్పే కదా, ఫేస్ వాల్యూ 10 రూపాయలు ఉన్నదానిని ఈ మ్యాట్రిక్ ప్రసాద్ వేరే వాళ్ళకి వచ్చే 94, 110 రూపాయలు ఎంత అమ్మున్నారు. ఈ అక్కడి నుంచి మరలా ఈ dalmia బ్యాచ్కి వెళ్ళి ఉన్నాయి, దగ్గర దగ్గర 1440 రూపాయలు పైచీలకు కొన్నాడు. Dalmia సిమెంట్స్కి వచ్చేసి ఆల్రెడీ బోల్డెన్ cement కంపెనీలు ఉంటే భారతీయ cement సంబంధించేసి ఇక ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అవ్వలేదు. ఆ కంపెనీలో వెళ్ళి ఇంత భారీ మొత్తంతో డబ్బులు పెట్టి ఎందుకు షేర్లు కొన్నాడు ఏంటంటే, వీళ్ళకి వందల ఎకరాలు సున్నపు గనులు కేటాయించారు. అప్పుడు YSR ఇంకా బతికే ఉన్నాడు. ఆయన చనిపోయి కొద్ది రోజులు ముందు ఇదంతా 2009 సెప్టెంబర్ 2లో ఆయన చనిపోయింది. ఆగస్టు 10, ఆగస్టు 20, ఆగస్టు 27 సంథింగ్ ఇప్పుడు ఈ డీలు. ఓకే, ఆయన చనిపోయి కొద్ది రోజుల ముందు అన్నట్టు డీల్ సెట్ అయింది. వందల ఎకరాలు సున్నపు గనులు వచ్చేసి dalmia వాళ్ళకి వచ్చినాయి. ఇక వాళ్ళు ఏం చేయాలి, సక్రమ మార్గంలో డబ్బు చెల్లించామన్నట్టు, హవాలా మార్గంలో తెలిసి తెలియకుండా డైవర్ట్ చేద్దామన్నట్టు అలా షేర్లు కొని తక్కువ వేలు ఉన్న షేర్లు ఎక్కువ మొత్తాన్ని కొని మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మి వాళ్ళ నుంచి మళ్ళీ డబ్బు వచ్చింది అన్నట్టు ఆ డబ్బు హవాలా మార్గం ద్వారా వీళ్ళకి. Prevention of money laundering act అనమాట. ఓకే, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంబంధించి ఇది మెయిన్ అత్యంత కీలకం, PMLA act అంటారు. అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చేసి ఈ మనీ లాండరింగ్ సంబంధించి హవాలా మార్గానికి సంబంధించి అస్సలు టాలరేట్ చేయరు వాళ్ళు. అసలు ఎంతెంత డబ్బు ఎటు చేతులు మరిందని చూస్తా పోతా ఉంటే దేవుడా, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి 2004 ముందు అసలు ఆయన దగ్గర ఏముంది ఏంటన్నప్పుడు ఏమి లేనట్టే. 2004 ఎన్నికల అఫిడవిట్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి తన ఫ్యామిలీ ఆస్తి అంతా తన ఆస్తి అంతా మొత్తం పెట్టినప్పుడు ఆల్మోస్ట్ అప్పుల్లో ఉన్నట్టుగానే చూపెట్టాడు. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా ఆస్తులు ఉంటే అది ఫిక్స్డ్ అసెట్స్, ఇల్లు పొలాలు లైక్ అటువంటి చిన్న చితక అంతే.
2009కి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కూడా కడప ఎంపీగా పోటీ చేశాడు, రాజశేఖర రెడ్డి మరలా పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఆ మూమెంట్లో వాళ్ళ ఆస్తులు పెరిగిన విధానం చూసి ఒక్కొక్కరు షాక్ అయ్యారు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి చనిపోయాడో ఇతను వచ్చేసి ఇక శవాన్ని కూడా చూడని చూసి చూడకుండా సంతకాలు పెట్టుకుంటే సీఎం చేయాలని కోరుకుంటున్నాడో, ఇక అప్పటికే సోనియా గాంధీకి బల్బు వెలిగింది, ఏమని ఇది తేడా ఉన్నాడు బాబు ఇతను అని చెప్పేసి. ఇక ఆ తర్వాత రోసియా గవర్నమెంట్ వచ్చాక వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పద్మావతి యూనివర్సిటీకి బీనా మోహన్ దాస్ సమూహాన్ని కేటాయించారు. అప్పటికే వీసీగా చేశారు. Then ఆమె మొత్తం కూడా మత మార్పిడికి పాల్పడుతున్నా హడావుడి చేస్తూ ఉంటే ఆమెను రోసీ గవర్నమెంట్ ఏం చేసింది, పక్కన పెట్టారు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి కాలింది అక్కడ, ఇదేంటి మన గవర్నమెంట్ ఉండి మా నాన్న నియమించడం మీరు పక్కన పెడతారని చెప్పేసి. ఆ తర్వాత ఓదార్పు యాత్ర, ఒరే బాబు నువ్వు నీ ఓదార్పు యాత్ర వద్దునైనా శవరచకలు ఆపండ్రా బాబు అంటే కాదు కూడదన్నాడు. ఇక ఈలోపు ఆనాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు, ఈలోపున టీడీపీకి సంబంధించినటువంటి ఎర్రన్నాయుడు మరికొంతమంది కలగలిపి ఈ Jagan అనబడే వ్యక్తి వాళ్ళ నాన్న యొక్క పదవిని అడ్డు పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని భారీగా అడ్డదిడ్డంగా ఆస్తులు సంపాదించాడని చెప్పేసి కొన్ని ప్రూఫ్లు సబ్మిట్ చేస్తే ఆ వేలో క్రాస్ చెక్ చేసిన తర్వాత అప్పుడు సిబిఐ వాళ్ళు ఎంటర్ అయ్యి, ఈడీ వాళ్ళు ఎంటర్ అయ్యి ఆస్తులు సీజ్ చేయటం, విచారణ సహకరించడం లేదు, సాక్షులను ప్రభావితం చేసని చెప్పేసి లోపలేయటం. ఈ మహానుభావుడే కాకుండా ఐఏఎస్ ఆఫీసర్లు కొంతమంది, మంత్రులు కొంతమంది, ఈ బ్యాచ్ అంతా అందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు చెప్పండి, ఈ Jagan కూడా 2019 ఎన్నికలలో ఓట్లేసి గెలిపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో 2024లో కూడా మీరు కనుక ఇంకా ఓట్లేసి కనుక్కున్నట్టయితే మీకు దండం సామి. అసలు ఎలా ఎలా ఓట్లేస్తారు? ఇప్పుడు కూడా Jagan అడగని వస్తుంటే అరే చనిపోయాడు ఒక మనిషి లింగమయ్య దగ్గర మొన్న వచ్చినాడు పాపిరెడ్డిపల్లి దగ్గరికి, కుప్పలు కుప్పలు జనాలు ఎక్కడి నుంచి వచ్చారా నాయన? చనిపోయిన కుటుంబాన్ని పరామర్శనానికి ఆ మనిషి వస్తే అంతమంది జనాలు ఎక్కడి నుంచి వచ్చారో నాకు అర్థం కావట్లే. వాళ్ళంతా Jagan అభిమానులా, లేదన్నప్పుడు శవరాజకం చేయడానికి పేటీఎం వచ్చినటువంటి పేటీఎం కార్యకర్తలా, పేటీఎం బ్యాచ్, డబ్బులు బ్యాచా? ఇదే నాకు ఏపీకి సంబంధించిన పొలిటికల్ వీడియో ఇస్తున్నప్పుడు ఫస్ట్ నా మైండ్లో వచ్చేది ఇంకా Jagan అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా వైసీపీ అంటే మా పార్టీ అనుకున్న వాళ్ళు, అమ్మ బాబాయ్ ముందు వీళ్ళని మార్చాలి, లేదంటే రాష్ట్రానికి పెను ప్రమాదం వీళ్ళ వల్ల. ఫస్ట్ నా మైండ్లో అదే వచ్చిందండి. ఇక ఇప్పుడు ఈ వీడియో సంబంధించిన మరలా చెప్తున్నా, మొత్తం మీరు క్రాస్ చెక్ చేయండి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అన్ని కేసులు నమోదైనా బయట ఎలా ఉన్నాడు ఏంట్రా బాబు అంటే, ఆయనకు సంబంధించిన కేసులు హీరింగ్కి రాకుండా ఆ పిటిషను ఈ పిటిషను ఈ పిటిషన్ ఆ పిటిషన్ అని చెప్పేసి వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు అన్నమాట. ప్రజాప్రతినిధుల కోర్టులను సుప్రీంకోర్టు ఆదేశించింది, ఏ ప్రజాప్రతినిధి అయినా సరే కేసులు కనుక ఉంటే 2 years లోపే తేల్చాలని. ఏం 2 years నా బొంద, 2012 ఎక్కడ, 2025 ఎక్కడ స్వామి, 13 సంవత్సరాలు దాటింది, ఇంకా అసలు ఆయన కేసులు హీరింగ్గా రావట్లేదు. సో ఎప్పటికన్నా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ ఈడీ సిబిఐ వాళ్ళు ఆ కోర్టులు దయ తెలిసి త్వరగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించేసి తప్పు చేశాడో ఒప్పు చేశాడో తెలిస్తే ఏపీలో ఉన్న జనాలు అమ్మయ్య అని అనుకుంటారు. తప్పు చేస్తే Jagan జైలుకి వెళ్తాడు, ఒప్పు చేస్తే ఇంత డబ్బు ఎలా సంపాదించడం ఏంటో ఆ సీక్రెట్ జనాలు చెప్తే వాళ్ళు కూడా సంపాదించు.